మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ సురేష్.
जब जब मौका आता है उलमा मुस्लिम हज़रत अनस फरमाते हैं, नबी पाक सल्लल्लाहु अलैहि वसल्लम अपने हयात पाक में नमाज़ ईद पढ़ने के लिए
ఈరోజు ముందుగా అందరికీ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు రంజాన్ సందర్భంగా మనం ప్రొద్దుటూరులోని స్థానిక కొర్రపాడు రోడ్ నందు ఉన్నటువంటి ఈద్గా ప్రార్థనా మందిరం నందు మనం ఉన్నాము.
बाहर नबी पाक सल्लल्लाहु अलैहि वसल्लम ने देखा रास्ते में बच्चे
మనం ఇక్కడ చూసినట్లయితే ఈరోజు పవిత్ర రంజాన్ను పురస్కరించుకొని మైనార్టీ సోదర సోదరీమణులందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్న విజువల్స్ ను మనం చూడొచ్చు.
नए लिबास पहनकर बच्चों में मगन खेल रहे हैं।
మైనార్టీ సోదరులందరూ ఈరోజు రంజాన్ సందర్భంగా నమాజ్ వినేందుకు, నమాజ్ చదివేందుకు ఈద్గా ప్రార్థనా స్థలం నందు ఉన్నారు.
वहीं पर सरकार ने मुलाहिज़ा फरमाया कि एक बच्चा एक बच्चा है जिसके सर पर ना तो नया लिबास,
ఇక్కడ మనం చూసినట్లయితే విజువల్స్ లో దాదాపుగా కొన్ని వేల మంది ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ముస్లింలు ఈరోజు పవిత్ర రంజాన్ సందర్భంగా ఈ నమాజ్ చదవడానికి వచ్చారు.
ना नहलाया धुलाया हुआ, अकेले कोने में खड़े होकर बता। हज़रत अनस फरमाते हैं, नमाज़ की है।
మన వాళ్ళతో వారితో మాట్లాడి రంజాన్ శుభాకాంక్షలు తెలియ తెలియజేద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నటువంటి రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రొద్దుటూరు ప్రజలకు మరియు ప్రపంచవ్యాప్త ముస్లిం మైనార్టీ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపేందుకు మన దగ్గర ప్రొద్దుటూరు మైనార్టీ లీడర్ ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ వైఎస్ మహమూద్ గౌస్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
అందరికీ అస్సలాము అలైకుం. ప్రచ ప్రపంచవ్యాప్తంగా మన రంజాన్ మాసం ఇప్పుడే ముగిచింది. నిన్నటితో ముగిచే రంజాన్ మాసంలో ముప్పై ఉపవాసాలు అందరు ఉండి ఈరోజు రంజాన్ ఈదుల్ ఫితర్ పండగ అందరు జరుపుకున్న జరుపుకుంటున్నారు. అందరికీ ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ వైఎస్ మహమ్మద్ గౌస్, ఇరవై రెండు వార్డు కౌన్సిలర్.
సోదరి మనులందరికీ, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా రంజాన్ పండుగ, ఉగాది రెండు కలిసి రావడము, కుల మతాలకు అతీతంగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం అయితేనేమి, మన జిల్లా అయితేనేమి, రాష్ట్రం అయితేనేమి, అన్ని చోట్ల హిందువులు ముస్లింలు భాయ్ భాయ్ అనే పద్ధతిలో పండుగ వాతావరణాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ పండుగలు ఎవరెవరి ఆచారాలకు, ఎవరెవరి ధర్మాలకు, ఎవరెవరి నమ్మకాలకు ఒక ఆదర్శం. ఈరోజు ఈ రంజాన్ రంజాన్ పండుగ ఒక త్యాగాలకైతేనేమి, దాన ధర్మాలకైతేనేమి, జకాతులు ఇచ్చేదానికైతేనేమి, పేదవారికి సహాయం చేసేదానికి ఒక నిదర్శనం. ఈ రంజాన్ పండుగ నెల రోజులు ఉపవాసాలుండి, రోజుకు ఐదు పూటలు నమాజ్ చదివి, తరావీలు చదివి, పూర్తి ఒక నెల రోజులు ధ్యానంలో ఉండి ఈద్ నమాజ్ చేసుకొని ఇళ్ళకు పోయే సమయం ఇది. సంవత్సరం అంతా ఇదే మాదిరిగా ధ్యానంలో ఉండి దైవ మార్గంలో నడుచుకునే విధంగా ప్రవక్త గారు మనకు చెప్పి ఉన్నారు. ఆ ప్రవక్త గారి ఆదర్శాల మేరకే మన సమాజం అంతా నడుచుకుంటే సమస్త అంతా యావత్తు ప్రపంచం అంతా బాగుండేదానికి మార్గదర్శకము లభిస్తుంది. ఖురాన్ అనేది ఒక మతానికి సంబంధించింది కాదు. ఖురాన్ అనేది యావత్ ప్రపంచ జనాభాకు సంబంధించింది, యావత్ ప్రపంచానికి సంబంధించింది. ఖురాన్లో ఏ ఏ పదం కూడా వాళ్ళని ద్వేషించాలా, అల్లాను మాత్రమే మనం కొల్చాలా, పూజించాలా, వేరే మతాలకు మనకు సంబంధం లేదనేది కాదు. అందరూ ఒక మార్గంలో నడవాలా, మంచి మార్గంలో నడుచుకోవాలా, పేదలకు సాయం చేయాలా, జకాత్ పేరుతో ట్యాక్స్ ట్యాక్స్ మాదిరిగా తీసి పేదలకు ఇయ్యాలా అనే ఆలోచనతో ఈ పండుగ వాతావరణాలు ఉన్నాయి. కాబట్టి మనం అందరము ఉగాది, ఈరోజు రంజాను, నిన్న ఉగాది, ఈ రోజు రంజాను, అందరము బాగా కలిసిమెలిసి అందరము హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే విధంగా మన వాతావరణాన్ని తీసుకొని పోవాలని చెప్పి యావత్ ప్రపంచానికి, మన దేశానికి, మన రాష్ట్రానికి, ముఖ్యంగా మన ప్రొద్దుటూరు నగరానికి మనం ఆదర్శప్రాయంగా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే విధంగా మనం నడుచుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా బాగుండాలి, అందులో మనం అంతా ఉండాలి అనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ నడవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
आपका नाम? मेरा नाम अस्सलाम वालेकुम सबको। मेरा नाम जिलान बादशाह। रमजान के महीने में तीस रोजे होकर एक दिन आपको बरस के बारह महीने में एक दिन आपको नमाज पढ़ गए। ये नमाज पढ़ने से क्या है तो रमजान हो रमजान के महीने में रोजे होकर नमाज पढ़ना, ये नमाज पढ़े तो गुनाह में जाती। न, रोजे होकर नमाज पढ़े तो जो नमाज कबूल होती है, नहीं तो नहीं कबूल होती है। हमारे मुसलमानों को, सबको, रिश्तेदारों को, दोस्तों को, भाइयों को, सबको ईद मुबारक।
अस्सलाम वालेकुम, सबको ईद मुबारक। आज हम सब ईद के लिए, ईद के नमाज के लिए ईदगाह में शामिल हुए हैं। इस पर नौ दिन के रोज़ों के बाद आज के दिन हम ईद के नमाज के लिए ईदगाह में शामिल हुए हैं। आप सबको इस ईद के लिए ईद का मुबारक।